మీ నేములో జే లెటర్తో స్టార్ట్ అయిన వారి లక్షణాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. ఇది ఒకసారి చూడండి. అవుననుకుంటే లైక్ చేయండి. మీ కాకుండా మీ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా ఉన్నాయో ఒకసారి చెక్ చేయండి. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ఏ పని మొదలుపెట్టినా ధైర్యంగా, నమ్మకంగా చేస్తారు. సామాజికంగా చురుగ్గా ఉంటారు. అందరితో కలిసిమెలిసి ఉండడం, కొత్త ఫ్రెండ్స్ చేసుకోవడం ఇష్టపడతారు. పట్టుదల కలిగి ఉంటారు. ఒక్కసారి ఏదైనా లక్ష్యాన్ని పెట్టుకుంటే దాన్ని సాధించే వరకు కష్టపడతారు. హృదయపూర్వకంగా ప్రేమించే స్వభావం. వీరి ప్రేమ నిజాయితీగా ఉంటుంది. తమ వాళ్ళ కోసం త్యాగం చేస్తారు. ఆకర్షణీయమైన వ్యక్తిత్వం. వీరి మాట తీరు, ప్రవర్తన వల్ల ఇతరులను ఆకట్టుకుంటారు. కొంచెం మొండితనం కూడా ఉంటుంది. తాము అనుకున్నది తప్ప అని చెప్పినా సులభంగా అంగీకరించరు. అభివృద్ధి కోరిక ఎక్కువ. జీవితంలో ఎదగాలని, ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఎప్పుడూ ప్రయత్నిస్తారు.